Welcome back to our channel Sandy Shekar vlogs. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా బాగున్నాము. సంజీవరాయని గుట్టపైకి వెళ్తున్నాము. సో సమ్మక్క కమాన్ గుర్తుపట్టారా? నా వ్లాగ్స్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈజీగా తెలిసిపోతుంది. మనము సంజీవరాయని గుట్టపైకి వెళ్ళే దారిలోనే సమ్మక్క సారక్క గద్దెలు ఉంటాయి. అమ్మ వాళ్ళ ఊర్లో సంజీవరాయని గుట్ట ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అని అనుకోవచ్చు. చుట్టూ పొలాలు, మధ్యలో గుట్ట, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. నేను చిన్నగా ఉన్నప్పుడు దారి అసలు సరిగా ఉండేది కాదు. చిన్న చిన్న బండల మీదకి రాళ్ళ పైనుంచి ఎక్కే వాళ్ళము. గుట్ట మధ్యలోకి ఎక్కిన తర్వాత మనకి సమ్మక్క గద్దెలు కనిపిస్తుంటాయి లెఫ్ట్ సైడ్లో. ఇంకా పైనకి వెళ్ళాలి, ఇంకా పైనకి వెళ్తేనే మన హనుమాన్ కనిపిస్తారు. చాలా బాగుంటుంది అక్కడ. ఈ మట్టి దారి కష్టంగానే అనిపించింది హైట్ ఉండేసరికి. వర్షానికి ఎలా అయిపోయిందో చూడండి దారి. ఇక్కడైతే శ్రావణ మాసంలోనే వస్తుంటారు ఈ హనుమాన్ దగ్గరికి. మనము దగ్గర దాకా వెళ్ళిపోయినట్టే ఇక్కడికి వస్తే. ఇక్కడ కొంచెం కష్టంగా ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇలానే ఎక్కే వాళ్ళము గుట్ట పైనకి. అప్పుడు ఇంకెక్కువ రాళ్ళు ఉంటుండే, ఈ మధ్య తీసేశారు. ఇలా సైడ్ నుంచి వెళ్ళే వాళ్ళము. మెట్లు గుడికి ఎదురుగా రావాలి అనేసి ఇప్పుడు ప్లాన్ చేశారు. కొన్ని మెట్లు మాత్రమే కట్టారు, ఇంకా ఎప్పుడు కంప్లీట్ అయితే ఏమో. ఇక్కడే చాలా ఇబ్బంది అవుతుంది పైనకి ఎక్కడానికి. ఫైనల్గా నేనైతే పైనకి ఎక్కేసిన. మనోళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతుండ్రో చూడండి. ఇక్కడ ఒక దగ్గర కొంచెం రోడ్ అనేది బాగుండదు, ఎక్కడానికే కష్టంగా ఉంటుంది. అయినా పాపం కష్టపడుతూ ఎక్కుతున్నారు. వ్యూ ఎంత బాగుందో కదా చూడండి, చాలా బాగుంటుంది. ఇదే అండి హనుమాన్ టెంపుల్ వచ్చేసి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అందరైతే ఎక్కారు. ఎక్కిన తర్వాత పాపం ఆయాసం వచ్చేసింది, కాసేపు కూర్చున్నారు. మనోళ్ళు వీళ్ళందరూ అనుకోకుండా కలిశారు. హనుమాన్ దగ్గరకు వచ్చేసినాం కదా అని డైరెక్ట్ అలా వెళ్ళి దర్శనం చేసుకోకూడదు. ఇక్కడ గుండం ఉంటుంది, ఇంకొంచెం పైనకి వెళ్తే చాలా బాగుంటుంది ఇక్కడ పైన వ్యూ కూడా. మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు అయితే గుండంలో స్నానాలు చేసి అవే తడి బట్టలతోని హనుమాన్ చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళము. అప్పుడు ఆ రోజులే వేరండి. ఇప్పుడు అసలు అలా ఎవ్వరు చేయట్లేదు, ఎవరో కొందరు తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరు చేయట్లేదు. పాత పద్ధతులు ఎవ్వరు పాటించట్లేదు. ఇప్పుడు ఆ గుండం దగ్గరకు వచ్చి జస్ట్ నీళ్ళు చల్లుకొని వెళ్ళిపోతున్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఆ రోజులే వేరండి, చాలా బాగుంటుండే. ఊరంతా కలిసి వస్తుండే. గొల్ల కుర్మోళ్ళు అయితే వరద పాశం పోస్తుండే. వాళ్ళు కుండలు వండి వరద పాశాన్ని ఇలా బండపై నుంచి పోస్తుంటే అందరూ ఆ వరద పాశాన్ని నాకుతూ వెళ్ళి ఆ గుండంలో దూకే వాళ్ళు. ఎందుకంటే మంచిగా వర్షాలు పడాలి, పంటలు పండాలి రైతులకి అనేసి అలా చేస్తుండే. మా అమ్మ వాళ్ళ డాడీ వాళ్ళ పాలలు కూడా అందరం కలిసి వస్తుండే. పిన్నులు బాబాయిలు మంచిగా వంట చేసుకొని ఒకే దగ్గర తిని ఆడుకునే వాళ్ళు.
ఎక్కడికి వచ్చిర్రు అందరు? మీరందరూ అందరు ఎక్కడికి వచ్చిర్రు? గట్టిగానండి, వినిపిస్తలేదు. గట్టిగానండి, వినిపిస్తలేదు అంటున్నా.
శ్రీహాన్, శ్రీహాన్, లాల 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 మొత్తం ముంచేసిర్రు అన్నల్లా. శ్రీహాన్, ఆ బిందెతో పోయి మునుగు శ్రీహాన్. ఇగ ఇగ శ్రీహాన్, లాల చేస్తున్నావా గుండంలో? శ్రీహాన్, లాల చేస్తున్నావా? లాలా వాళ్ళ మీదంట మళ్ళీ పోయే.
గుండం దాటేసిన తర్వాత ఇలా కొంచెం పైనకు వస్తే కిలా కనిపిస్తుంది. కిలా అంటారు దీన్ని. మనము పైనకెళ్ళి చూస్తే చుట్టుపక్కల ఊర్లు, పొలాలు, చెరువులు అన్నీ కనిపిస్తాయి. మనం ఎక్కడమే ఎంత కష్టం అనుకుంటే ఇక్కడ పైనకి స్తంభం తీసుకొచ్చారు. చాలా గ్రేట్ అసలు వాళ్ళు ఈ స్తంభాన్ని ఇంత పైనకి తీసుకురావడం. నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీ మా తాత వాళ్ళు చెప్పారు. ఏంటంటే మేము ఎక్కిన ఈ కిలా ఉంది కదా సంజీవరాయన గుట్ట పైన, ఈ కిలా ఫస్ట్లో లేదంట. ఆపోజిట్లో ఉన్న ఈ పెద్ద గుట్టకి సంజీవరాయన గుట్టకి దాడి జరిగిందంట. ఆ దాడి జరిగిన క్రమంలో రెండు ఈక్వల్గా ఉండేనంట రెండు గుట్టలు. సో ఈక్వల్గా ఉంటే కష్టం అనేసి ఈ సంజీవరాయన గుట్ట పైన ఈ కిలా కట్టిరంట అప్పుడే. చాలా బాగుంది లొకేషన్ అయితే, చూడండి ఎంత బాగుందో, చుట్టూ గ్రీనరీ. ఇక్కడ మా అమ్మ వాళ్ళ పొలం కూడా కనిపిస్తుంది. అక్కడ అక్కడ జూమ్ చేశాను కదా, జూమ్ చేసిన చిన్న గుట్ట దగ్గరలో ఉంటుంది, వెంకయ్య గుట్ట అంటారు అది. ఇంత గ్రీనరీ, చుట్టుపక్కల పొలాలన్నీ మా ఊరు వాళ్ళే. నాకైతే ప్రతిసారి సంజీవరాయన గుట్టపైకి వెళ్ళిన ప్రతిసారి ఈ కిలా ఎక్కి చూస్తేనే అదొక హ్యాపీనెస్. కంపల్సరీ ఎక్కుతాం మేమైతే. మా ఈసంపల్లి ఫ్యామిలీ వాళ్ళందరూ ఇలా గుట్ట పైనకు వచ్చినప్పుడు కంపల్సరీ బతుకమ్మ, కబడ్డీ ఆడుకొని మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళే వాళ్ళము. ఈసారి ఎవరికి వాళ్ళే వెళ్ళడం వలన కుదరలేదు అందరు కలిసి వెళ్ళడము. వాళ్ళ ప్లేస్ని వీళ్ళు రీప్లేస్ చేసారు. చాలా హ్యాపీగా అనిపించింది వీళ్ళతో ఇలా కలిసి ఆడడము, అనుకోకుండా కలవడం.
వియ్యాలో తెల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, తెల్లంగా ఎవడాల వియ్యాలో, రాజన్న గుళ్ళు వియ్యాలో, నల్ల నల్ల గుళ్ళు వియ్యాలో, నల్లయమ్మ గుళ్ళు వియ్యాలో, నల్లంగా నా పెళ్లి వియ్యాలో, నరసింహ గుళ్ళు వియ్యాలో, పెళ్లి వియ్యాలో, నరసింహ గుళ్ళు వియ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు వియ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు వియ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు వియ్యాలో, పచ్చంగా ప్రాణాల వియ్యాలో, పరమేశ్వరుడు వియ్యాలో, గుళ్ళు వియ్యాలో, గొప్ప తల్లి వియ్యాలో, బాబుగడ్డ గుళ్ళు వియ్యాలో, మాయలేటమ్మ వియ్యాలో, గుళ్ళు వియ్యాలో, అందరిని కలిసి వియ్యాలో, గంగ నిన్ను మరసి వియ్యాలో, అందరిని కలిసి వియ్యాలో, గంగ నిన్ను కలిసి వియ్యాలో, గంగ నిన్ను శరణు వియ్యాలో, పడకుండవమ్మ వియ్యాలో, పడకుండలేను వియ్యాలో, గడియాగలేను వియ్యాలో, పడకుండలేను వియ్యాలో, గడియాగలేను వియ్యాలో, గుప్పెడు కింద వియ్యాలో, పుట్టిన గంగ వియ్యాలో, గుప్పిచ్చి కల్వలు వియ్యాలో, పారేటి గంగ వియ్యాలో, మొద్దు చెట్టు కింద వియ్యాలో, పుట్టిన గంగ వియ్యాలో, మొదపెట్టి కల్వలు వియ్యాలో, పారేటి గంగ వియ్యాలో, టేకు చెట్టు కింద వియ్యాలో, పుట్టిన గంగ వియ్యాలో, తెల్లార్త కల్వలు వియ్యాలో, పారినావే గంగ వియ్యాలో, తెల్లార్త కల్వలు వియ్యాలో, పారినావే గంగ వియ్యాలో, తెల్లార్తే కల్వలు వియ్యాలో, పారినావే గంగ వియ్యాలో, ముత్తుము బియ్యము వియ్యాలో, మూడునే గొర్రెలు వియ్యాలో, ముత్తుము బియ్యము వియ్యాలో, మూడునే గొర్రెలు.
బతుకమ్మ ఆడుకోవడం అయిపోయింది. అందరం కలిసి దర్శనానికి వచ్చేసాము. ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే స్వయంగా వెలిసారు. అసలైన దేవుడు లోపల ఉంటారు. ఈ బండ మధ్యలోంచి ప్రదక్షిణలు చేయాలి. ఎంత లావున్న వాళ్ళైనా ఈజీగా వచ్చేస్తారు.
మెల్ల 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 మెల్ల.
సంజీవరాయని గోవిందా
గోవిందా
సంజీవరాయని గోవిందా.
సంజీవరాని గోవిందా, జయ హనుమాన్ గోవిందా,
అమ్మయ్య. సంజీవరాయని గోవిందా.
సంజీవరాని గోవిందా.
ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే భయపడుతుంటారు ప్రదక్షిణ చేయడానికి, లోపల చీకటిగా ఉంటుంది అనేసి. అస్సలు భయపడొద్దు. మళ్ళీ ఎంత లావున్న వాళ్ళైనా ఈజీగా వచ్చేస్తారు. లావున్నాను వస్తానో రానో అని అస్సలు భయపడకూడదు. ప్రదక్షిణ చేయడానికి చీకటిగా ఉంటుంది, శ్రీహాన్ భయపడతాడేమో అనుకున్నాము, కానీ శ్రీహాన్ అస్సలు భయపడలేదు.
శ్రీరామ్ జై శ్రీరామ్ నడు.
బా విలువే ఆనంగా విలువే.
జై శ్రీరామ్ మెల్లగా. జై శ్రీరామ్ జై శ్రీ జై శ్రీరామ్ శ్రీరామ్ మెల్ల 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 జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ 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 జై హనుమాన్కి జై హనుమాన్కి.
అలా వాడే పోతాడు రెండోసారి. శ్రీరామ్ జై శ్రీరామ్. అన్న అత్తలేడుగా వస్తుండు, పోలేదు. అబ్బా శ్రీహాన్ గుడ్ బాయ్. జై జై అను.
మళ్ళీ మళ్ళీ పోదామా?
ఇదే అండి గుట్టపైన మన హనుమాన్ టెంపుల్. మేము చిన్నగా ఉన్నప్పుడైతే రేకులు కూడా లేకుంటుండే, అంతా ఓపెన్ ప్లేస్ ఉంటుండే. ఈ మధ్య రేకులు వేయించారు.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం
ఇట్లా ఇట్లా ఇట్లా
జై శ్రీరామ్.
ఇగో ఇగో శ్రీరామ్ గిట్ల పట్టుకో.
నమో.
అది కొట్రా.
హనుమాన్కి జై, జై హనుమాన్కి జై.
దర్శనం అయిపోయింది. మనోళ్ళు హైదరాబాద్ నుంచి డైరెక్ట్ వెహికల్ మాట్లాడుకొని వచ్చేసారు. మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళేది ఉందనేసి వాళ్ళు త్వరగా వెళ్తున్నారు.
చాలా సంవత్సరాల తర్వాత ఇలా గుట్ట పైనకు వచ్చేసి వంట చేసుకొని తిన్నాం మేము. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ప్రతి సంవత్సరము గుట్టపైకి వచ్చి వంట చేసుకొని తినేవాళ్ళము. మధ్యలో కాస్త గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ కరోనా తర్వాత కూడా ఎక్కువ రాలేదు. ఎవరు వచ్చినా కూడా కరోనా తర్వాత వంట ఇంటి దగ్గరే వంట చేసుకొని ఏదో ఒక స్నాక్ చేసుకొని వచ్చేసి తిని దర్శనం చేసుకొని అలా వెళ్తున్నారు. కానీ వంట చేసుకోవడం చాలా వరకు తగ్గిపోయింది. సంవత్సరానికి ఒకసారైనా ఇలా ప్రకృతి మధ్యలో వంట చేసుకొని తింటే హ్యాపీనెస్సే వేరు కదా, చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీ, చెట్లు. మీరు కూడా ఇలా వనభోజనాలకి వెళ్తారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మంచిగా అనిపించింది. గుట్ట మీదకి వచ్చి అందరం కలిసి ఎంజాయ్ చేసాం. గుట్ట దిగేటప్పుడు మధ్యలో మన వనదేవతలు సమ్మక్క సారక్కల్ని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళాము.
అదే అదే కొట్టకు.
ఏది గమ్మత్తేమన్నా తినేదట.
తీసుకోపోయి.
ఎవరు మీరు?
బ్లాగ్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మన సంజీవరాయని గుట్టపైకి అయితే ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వెళ్తుంటారు. సమ్మక్క దగ్గరికి అయితే టూ ఇయర్స్కి ఒకసారి జాతర జరుగుతూ ఉంటుంది. ఈ గుట్ట యొక్క లొకేషన్, సంజీవరాయని గుట్ట యొక్క లొకేషన్ ఎక్కడ అంటే సిద్దిపేట జిల్లాలోని గోవర్ధనగిరి గ్రామము, అక్కన్నపేట మండలం, హుస్నాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి. ప్రతి సంవత్సరం వెళ్ళాలి అని అనుకుంటారు, అంతా బాగుంటుంది లొకేషన్ అయితే. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, bye bye.